శ్రీ వెంకటేశ్వర నమో నమః. శ్రీ వెంకటేశ్వర నమో నమః. గోవింద గోవింద. తిరుపతి తిరుమల కొండపైన వీధులు ఎలా ఉంటాయని తెలియని వారు తెలుసుకుంటారని చెప్పేసి గుడి చుట్టూ వెహికల్ మీద తిరుగుతూ మీకు ఈ విజువల్స్ చూపిస్తాను. ఈ ఈ పైన గెస్ట్ హౌస్లు ఎలా ఎక్కడున్నాయి, ఇక్కడ మ్యూజియం ఎక్కడుంది, ఎంట్రీ ఎక్కడ, విఐపి పాస్, విఐపి వెహికల్స్ ఎక్కడ అనేది అన్నీ చూపిస్తాను, చూడండి. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే అందరూ లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. RK news.
Govinda ఆపద ముక్కులవాడ నాథరక్షక గోవింద గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద
భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష
గోవింద గోవింద గోవింద
పుండరికాక్ష
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
శిష్టపాలక కష్ట నివారణ దుష్ట సంహార
గోవింద గోవింద గోవింద
దురిత నివారణ
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
దశరథనందన దశముఖమర్దన గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నృసింహ వామన భృగురామ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
బలరామానుజ బౌద్ధ కల్కి వేణుగానలోల వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
సీతానాయక శ్రిత పరిపాలక
గోవింద
కొండపైన ఇది నామాల పార్కు రోడ్డు. నామాల పార్కుకి తూర్పుగా రోడ్డు ఉంటుంది. ఇది నార్మ నామాల పార్కు వెళ్ళడానికి మెట్ల మార్గం. ఇది చాలా బాగుంటుంది నామాల పార్కు. దీని ముందు నుండే అందరూ గుడికి వెళ్ళాలంటే గుడి వెనక భాగం నుండి విఐపి మార్గం అన్నీ వెళ్ళడానికి ఈ మార్గం, ఈ నామాల పార్కు ముందు నుండి వెళ్ళాలి.
హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
అనాథ రక్షక ఆపద్బాంధవ కరుణాసాగర శరణాగత విదే
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద పాప వినాశక పాహి మురారే.
గోవింద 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 గోవింద
పార్కు చూడండి ఎంత బాగుందో. పార్కు నామాల పార్కు చాలా బాగుంటుంది. పైన
గోవింద హరి గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
శంఖ చక్రధర శాంగ గదాధర విరజాతీరస్థ విరోధి మర్దన
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
సాలగ్రామ సహస్రనామ లక్ష్మీ వల్లభ
ఈ పార్కు ముందు ఎప్పుడూ రద్దీగా ఉంటుంది.
గోవింద
లక్ష్మణాగ్రజ
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
కస్తూరి తిలక కాంచనాంబర గరుడ వాహన గానలోల
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
వానర సేవిత వారధి బంధన అన్నదాన ప్రియ అన్నమయ వినుత
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఆశ్రిత రక్ష అనంత వినుత వేదాంత నిలయ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ధర్మస్థాపక ధనలక్ష్మీ ప్రియ శ్రీ పుంరూప శర్వాణీనుత.
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ.
విఐపి పార్కింగ్ భక్తులకు విఐపి పాసులు ఉన్నట్టయితే, బ్రేక్ దర్శనానికి ఉన్న టోకెన్లు ఉన్నట్టయితే విఐపి పార్కింగు లోపలి వెళ్ళడానికి ఎంట్రీ ఇది. అవుట్ పోస్టు ఎంట్రీ పోస్టు ఇదే. ఇక్కడ నుంచి విఐపి పార్కింగ్ లోపలికి గుడి ఎంట్రన్స్ గేట్ నెంబర్ ఫైవ్ వెళ్ళిపోతుంది లోపలికి. గేట్ నెంబర్ ఈ గేట్ నెంబర్ ఫైవ్ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. విఐపి పార్కింగ్ కరెక్ట్గా గుడి ముందుకు వెళ్తుంది. గుడి ముందు మన అందరూ లడ్డు ప్రసాదాలు తీసుకునే దగ్గరికి వెళ్తుంది విఐపి పార్కింగ్. ఈ పార్కింగ్లో పెట్టుకున్నట్టయితే విఐపీస్ని మళ్ళీ వాళ్ళే ఇక్కడికి మన వెహికల్ దగ్గరికి తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి మన వెహికల్ దగ్గర వాళ్ళని తీసుకొచ్చి మన వెహికల్ ఎక్కిస్తారు.
వజ్రకవచధర వసుదేవతనయ వైజయంతిధర వెంకటనాయక
ఇది విఐపి పార్కింగ్. కొండపైన శ్రీవారి గుడి ఎదురుగా ఉన్నటువంటి విఐపి పార్కింగ్. గుర్తుగా ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉంటుంది. గేట్ నెంబర్ ఫైవ్ చూడండి.
బిల్వపత్రార్చిత
నేను కూడా ఆ రోజు ఓ చింత చెట్టు కిందనే పెట్టిన. పెద్దది చింత చెట్టు, పెద్దది.
బ్రహ్మాండ రూప
చూడండి ఎంత బాగుందో చింత చెట్టు.
భక్తరక్షక హరి రామ ప్రియ హరి సర్వోత్తమ
ఓకే,
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
జనార్దనమూర్తి జగత్పతి హరి అభిషేక ప్రియ ఆపన్నివారణ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
రత్న కిరీట
గోవింద
రామానుజను
లేపాక్షి సెంటర్. స్వామివారు ఇక్కడ అందరికీ దర్శనమిస్తారు, అందరూ ఫోటోలు దిగుతారు ఇక్కడ లేపాక్షి సెంటరు. ఇగో చూడండి స్వామివారి పక్కన రైట్ సైడ్ లేపాక్షి సెంటర్. అందరూ స్వామివారి దగ్గర ఇక్కడ ఫోటోలు దిగుతూ ఉంటారు.
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఇహ పరదాయక విభరాజ రక్షక పరమదయాళో పద్మనాభ హరి
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
గరుడాద్రివాస నీలాద్రి నిలయ అంజనాద్రీశ
గోవింద గోవింద గోవింద
వృషభాద్రీశ
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
తిరుమల నాయక తులసీమాల శేషాద్రి నిలయ శ్రేయోదాయక
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
శాంతాకార వైకుంఠవాస భృగుముని పూజిత రమా విరహిత
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
బ్రహ్మాండ రూప పుణ్యస్వరూప శ్రీచక్రభూషణ శ్రీశంఖరంజిత
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నందకధారి తిరునామధారి భాగ్యశీతల భక్తవత్సల
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
పద్మావతీశ పద్మ మనోహర ఆనంద నిలయ ఆనంద రూప
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నాగేంద్రభూషణ మంజీరమండిత తులసిమాల ప్రియ పుష్పమాలాంకృత
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
దివ్య సుదేహ శ్రీరమాలోల శ్రీస్మితవదన శ్రీ నిర్మలాకార.
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ.
విఐపి పార్కింగ్ లోపల ఎంట్రీ బాగా ట్రాఫిక్ బాగా ఉంటుంది. విఐపి పార్కింగ్ ఎంట్రీ లోపలికి పోయే దారి.
మహేంద్ర వినుత మహానుభావ మహాలక్ష్మీనాథ శ్రీ వెంకటేశ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
శ్రీ విశ్వతేజ శ్రీగిరి నిలయ నిర్గుణ రూప తిరుమలవాస
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ
బస్ స్టాండ్ సెంటర్, గుడి ఎదురుగా bus stand centre, local bus stand centre.
శ్రీవరద రూప అభయప్రదాయ యోగీంద్ర వంద్య తిరువెంకటాద్రీశ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
కృపాసాగర చరణ సుందర పుణ్యస్వరూప శ్రీ పురుషోత్తమ
గోవింద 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 హరి గోవింద
V I P V I Ps లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ ఇది,
గోవింద హరి గోవింద
గేట్ నెంబర్ ఫైవ్. మన విఐపి పేరు చెప్తేనే వాళ్ళు లోపల పంపిస్తారు. వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి మన విఐపి ఎవరు అనేది,
గోకుల కృష్ణ గరుడ వాహన
పంపించరు లేకపోతే.
గోవింద
శ్రీగానలోల శ్రీచంద్రహాస
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నారాయణాచ్యుత గోవిందనామ శ్రీ విష్ణుదేవ శ్రీ దామోదర
గోవింద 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 గోవింద
ఒక ఐదు నిమిషాలు ఆగినాక రండి, లోపల బాగా వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి, మీరు ఒక ఐదు నిమిషాలు ఆగినా ఆగినాక రాండి అంటే మేము ఇక్కడ పక్కన పెట్టుకొని ఒక ఒక పది నిమిషాలు ఇక్కడ పార్క్ చేసుకున్నాం రోడ్డు మీదనే.
శ్రీ నారసింహ శ్రీరామచంద్ర శ్రీకృష్ణమూర్తి శ్రీ వెంకటేశ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
శ్రీరాగరంజిత కళ్యాణమూర్తి మలయప్ప రూప సర్వమత సమ్మత
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ
విఐపీస్ ఎంట్రీ ఇది.
గోవింద హరి
బ్రేక్ దర్శనానికి ఎంట్రీ ఇక్కడి నుంచి వెళ్ళాలి లోపలికి.
వేద రక్షక వేద స్వరూప వేదోద్ధార వేద పురుష
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
శ్రీకమలాప్రియ కళ్యాణప్రియ కమనీయ వదన రమణీయ నామ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
అంజనాద్రీశ గరుడాద్రివాస నీలాద్రి నిలయ శ్రీ వెంకటేశ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కట్టెదుర వైకుంఠము కాణ చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణ చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ.
సర్వదర్శనం వెళ్ళాలనుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళాలి. రైట్ సైడ్ ఉంటుంది సర్వదర్శనం. త్రీ హండ్రెడ్ టోకెన్స్ కాకుండా సర్వదర్శనం డైలీ ఉంటుంది ఈవినింగ్. సర్వదర్శనంకి వెళ్ళాలనుకుంటే ఇక్కడి నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలి లోపలికి.
గానిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ, కట్టెదుర వైకుంఠము కాణ చైన కొండ, తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ,
లెఫ్ట్ సైడ్ ఇక్కడ మ్యూజియం ఉంటుంది. ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ మ్యూజియం ఉంటుంది.
తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి జలధులే నిట్ట చరువులైన కొండ, సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి
మన స్వామివారి ఎదురుగా ఉన్నటువంటి మండపం ఇది.
జలధులే.